కృష్ణం కలియసఖి సుందరం బాల కృష్ణం కలియసఖి సుందరం బాల కృష్ణం కలియసఖి సుందరం. కృష్ణం గత విషయ తృష్ణం జగత్ప్రభ కృష్ణం గత విషయ తృష్ణం జగత్ప్రభ విష్ణుం సురరిగణ జిష్ణుం సదా బాల కృష్ణం కలియసఖి సుందరం బాల కృష్ణం కలియసఖి సుందరం. ధీరం భవజలధి పారం సకల వేద ధీరం భవజలధి సారం సకల వేద సారం సమస్త యోగి తారం సదా బాలకృష్ణం బాలకృష్ణం కలియసఖి సుందరం బాలకృష్ణం కలియసఖి సుందరం. శృంగార రసభర సంగీత సాహిత్య శృంగార రసభర సంగీత సాహిత్య గంగాల హరికేల సంగం సదా శృంగార రసభర సంగీత సాహిత్య గంగాల హరికేల సంగం సదా బాల కృష్ణం కలయక సఖీ సుందరం బాల కృష్ణం కలియసఖి సుందరం బాల కృష్ణం కలియసఖి సుందరం. రామేణ జగదభిరామేణ బలభద్ర రామేణ జగదభిరామేణ బలభద్ర రామేణ సహవాస్త కామేణ సదా బాలకృష్ణం సఖీ సుందరం బాలకృష్ణం కలియసఖి సుందరం. అర్ధ శిథిలీకృత నర్త శ్రీనారాయణ తీర్థ అర్ధ శిథిలీకృత నర్త శ్రీనారాయణ తీర్థ పరమ పురుషార్థ సదా అర్ధ శిథిలీకృత నర్త శ్రీనారాయణ తీర్థ పరమ పురుషార్థ సదా బాల బాలకృష్ణం కలియసఖి సుందరం బాలకృష్ణం కలియసఖి సుందరం బాలకృష్ణ కలియసఖి సుందరం.